నాకు కర్పూర నాయకి కనకవల్లి కాళీ కళ్యాణి కరుమారియమ్మ అవకాశమే లేని ఆకాశమై అంతమే లేని అవని తలమై గాలివై అగ్నివై జలరాశివై నిత్యమై సత్యమై అఖిలాండ ఇత్యేతన్నామ సహస్రం లలితం తేన తోత్తవ రహస్యానాం రహస్యం చ లలితా ప్రీతిదాయకం అనేన సదృశం స్తోత్రం న భూతం న భవిష్యతి సర్వరోగా ప్రశమనం సర్వసంప్రవర్తనం సర్వాపమృత్యుశమనం కాలమృత్యు నివారణం సర్వాజరాతిశమనం దీర్ఘాయుష్యప్రదాయకం పుత్రప్రథమ పుత్రాణాం పురుషార్థప్రదాయకం ఇదం విశేష చ దేవ్యా స్తోత్రం ప్రీతిదాయకం జపే నిత్యం ప్రయత్నేన లలితోపాస్తి తత్పరః ప్రాతః స్నానాదిదానేన సంధ్యా కర్మ సమాప్య చ పూజాగృహం తతో గత్వా చక్రరాజం సమర్చయేత్. విద్యా త్రిపుర సుందరి శ్రీ శివా శివ.
ఖచ్చితంగా వెళ్తుందబ్బా. ఎప్పుడు వెళ్ళాలి?
ఎప్పుడు ఎప్పుడు వెళ్ళద్ది? ఆపుతున్నాను.
నీకు డౌట్ ఏంటి? లిస్ట్ డౌట్ ఏంటి?
లిస్ట్ నాకు అది ఒకటి ఒకదానికి రెండు దానికి.
నుంచి చెప్తా. అది పోయినసారి ఇచ్చిన లిస్ట్ నీకు అది అర్థమైందా?
ఓకే ఓకే, అది గణపతి హోమాలు మాత్రమే లిస్టు.
లక్ష్మీ గణపతి హోమానికి, నవగ్రహ హోమానికి రేపు సాయంత్రం ఏంటి జరిగేది?
అష్టలక్ష్మి హోమం ఎల్లుండి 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 అష్టలక్ష్మి.
అష్టలక్ష్మి హోమం. అష్టలక్ష్మి హోమానికి మనం కలువ పూలు కలువ పూలు కావాలి. తర్వాత మోదుగ పువ్వు అని ఉంటుంది. మోదుగ పువ్వు చాలా తక్కువ, అది చాలా తక్కువ, కేజీ ముప్పై రూపాయలు అంత ఉంటుంది. ఒక కేజీ రెండు కేజీలు తీసుకో చాలు. ఎక్కువ వస్తుంది, అది ఇంత కుప్పగా వస్తుంది.
ఓ నువ్వు కూర్చో నాయనా, కూర్చోవా?
అప్పుడేమనుకో.
బాగుంది. ప్రతి సంవత్సరం మీ- మీరేనా మెయిన్?
అందరం అందరం
కలిసి ఫ్రెండ్స్.
హైదరాబాద్
హైదరాబాద్ వినాయక్. అయినా కోలాటం ఎందుకు వేయించలేదు?
మామూలుగా ఎప్పుడు ఏపీఎస్సీ ఈసారి నేను చెప్పిన.
వేపిస్తారా?